హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను Pvc మున్నాను మాట్లాడుతున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ చూసుకున్నట్లయితే 21వ తారీఖు 5వ నెల 2025వ సంవత్సరం. వారం చూసుకున్నట్లయితే బుధవారం. టైం వచ్చేసి 4 గంటల 17 నిమిషాలు అయితే అవుతుందండి. అయితే నాకు Pvc Munna అనే గ్రూప్స్ అయితే ఉన్నాయండి. అందులో నేను కార్ల ఫొటోస్ పెట్టి కార్లు అమ్ముతా ఉన్నాను. ఇందులో కొంతమంది అంటే మరి ఇక నన్ను చాలామంది అడుగుతారు, అన్న గ్రూప్ లింక్ పెట్టమంటే నేను పెడతా ఉంటాను, వాళ్ళు యాడ్ అవుతూ ఉంటారు. అందిట్లో ఉన్నటువంటి ఫోన్ నెంబర్స్ కొంతమంది కస్టమర్స్ నెంబర్ తీసుకొని మున్నాను ఎట్లా నమ్ముతారు, ఏంది నమ్మచ్చా లేదా అని నా కస్టమర్స్ యొక్క మైండ్ని డిస్టర్బ్ చేస్తూ ఉన్నారంట. అందులో ఒకసారి సార్ నమస్తే సార్, మీ పేరు సార్?
నా పేరు మంజునాథ్ అండి, మున్నా గారు.
మంజునాథ్. ఎక్కడి నుంచి సార్ మీరు?
హైదరాబాద్ అండి.
హైదరాబాద్. సార్ ఎవరు సార్ మీకు కాల్ చేసిన అతను?
అదే నాకు ఒక 2 డేస్ నుంచి కాల్స్ వస్తున్నాయి.
2 డేస్ నుంచి కాల్స్ వస్తున్నాయి.
2 డేస్ నుంచి కాల్స్ వస్తున్నాయి. నేను ఒక 2-3 కాల్స్ మిస్ అయ్యాను. నేను కాల్ బ్యాక్ చేశాను, వాళ్ళు లిఫ్ట్ చేయలేదు.
ఓకే.
మళ్ళీ తర్వాత వాళ్ళు కాల్ చేసినప్పుడు నేను ఆన్సర్ చేశాను. అదే మీకు మున్నా తెలుసా, మున్నాను మీరు నమ్ముతారా అని అడుగుతున్నారు.
ఓకే.
అంటే నేనేమనుకున్నానంటే హానెస్ట్గా చెప్పాలంటే మీ టీంలోనే ఎవరన్నా ఫీడ్బ్యాక్ కోసం అడుగుతున్నారేమో అని అనుకున్నాను. అంటే తెలుసుకుందాము మార్కెటింగ్ ఎలా ఉంది అని అట్లా అనుకున్నాను నేను ఇనిషియల్ గా.
ఓకే.
బట్ రిపీటెడ్ గా మళ్ళీ అటువంటి కాల్స్ నాకు రావడం మొదలయ్యాయి. కొన్ని చోట్ల నంబర్ డిస్ప్లే కావట్లేదు.
డిస్ప్లే అవ్వట్లేదు వాళ్ళది.
సో మీరు డిస్ప్లే అవ్వట్లేదు వాళ్ళది.
ఓకే. ఓకే.
సో నేను అడిగాను, మీరు ఎవరండి, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారంటే అతని పేరు ముఖేష్ మురళి చెప్పారండి. తిరుపతి దగ్గర ఏదో వాళ్ళది చిన్న విలేజ్ అని చెప్పారు, Close to Tirupati.
okay. Okay.
Basic వాళ్ళు అడిగేది ఏంటంటే మీరు ఎలా నమ్ముతున్నారండి, మీకు ఒకవేళ కారు నచ్చకపోతే ఏం చేస్తారు, లేకపోతే కారు మీకు అక్కడ చూపించినట్లు కాకుండా ఇక్కడికి వచ్చిన తర్వాత వేరే విధంగా ఉంటే ఎట్లా చేస్తారు అని చాలా క్వశ్చన్లు ఆల్మోస్ట్ ఒక 20 మినిట్స్ మాట్లాడారు నాతో.
ఓకే.
वैसे ही आप पैसे बचा लेंगे और ज्यादा ही
నేను హానెస్ట్ గా చెప్పాను, నేను మీతో ఇప్పటివరకు నేను పరిచయం లేదు, నేనేమంటే జస్ట్ మీరు కార్లు అమ్ముతున్నారు, ఆటోమొబైల్ ఇంట్రెస్ట్ కాబట్టి నేను ఫాలో అవుతున్నాను అంతేగాని నేను నాకు కొన్ని కార్లు కావాలని మీతో ఫాలో అవుతున్నాను అంతే.
और तो अब भी रबड़ कह रहा है खराब है।
ఓకే.
क्या है, रबड़
మీ దగ్గర ఎప్పుడు
మీరు
कितने की है?
పర్చేస్ చేయలేదు నేను.
మా సార్ ఇప్పుడు ఏదో మీరు ఇందాక ఒకటి మాట అన్నారు, ఏంటంటే మీరు ఎన్ని కోట్లు పెట్టి కొంటాను సార్ అని మీరు వాళ్ళకు ఒక
पेड़ भिजवा दो उसके लिए यार, रबड़ वो ये लेने कहाँ जाएगा, दिल्ली कहाँ भिजवा दो प्लीज, काम दिखा दो।
అదే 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 అసలు అతను ఏమన్నాడంటే మీరు ఎట్లా నమ్ముతున్నారండి, ఒకవేళ డబ్బులు తీసుకుని మోసం చేస్తే ఎట్లా అంటే, మీరు ఎన్ని కోట్లు పెడుతున్నారండి, ఎన్ని కోట్లు పెట్టి ఎన్ని కార్లు కొంటున్నారు, ఒక 5 లక్షలు 6 లక్షలు పెట్టి కారు కొన్నారు, 5 లక్షలు 6 లక్షలు తీసుకుని అతను పారిపోయాడు అనుకుందాం, దాంతో మీ లైఫ్ ఆగిపోదు కదా. మీరు 5 లక్షలు 6 లక్షలు పెట్టి కారు కొనేపటికి మీ లైఫ్ ఆగిపోదు. మరి ఎట్లా నమ్ముతారండి అంటే అతను క్లియర్ గా చెప్తున్నాడు కదండి దాంట్లో, మీరు టైం ఉంటే మీరు ఢిల్లీకి రండి, నేను రిసీవ్ చేసుకుని కారు చూపిస్తాను, మీకు టైం లేకపోతే కంటైనర్ కమిషన్ ఇస్తే నేను కంటైనర్ ఎక్కించి పంపిస్తాను, నేను నా కారు అనుకొని నేను మీ కళ్ళతో చూసి నేను కారు పంపిస్తాను మీకు అని అంటున్నాడు.
ये गेम खेलना नहीं लगता हमारे पास। कौन? क्या गेम खेल रहा है? गगन ये गाड़ी ले नहीं सकता है, इसके पेपर ही नहीं मिलने, गगन ने कहाँ से ले ली? गगन को लगता थोड़ी पता पेपर नहीं मिलने। गगन को क्या पता पेपर नहीं मिलने।
అతను డీటెయిల్డ్ గా రిపోర్ట్ కావాలన్నా కూడా ఇస్తున్నాడు కదా అని చెప్పాను నేను అతనికి.
12 रुपए यार।
ఇక్కడికి వచ్చాక కారు ఏదైనా ప్రాబ్లం ఉంటే ఎట్లా చేయాలి సార్ అంటే నేను చెప్పాను, మీరు ఒక 100 వాహనాలు కొంటారండి, చూపారు అనుకోండి.
शुरुआत ही थी ना गाड़ी।
అది ఆయనకు తెలియదు, మీకు తెలియదు. ఆయన ఎంతసేపు ఉన్నా కంటైనర్ ఎక్కించే వరకు ఆయన బాధ్యత. దాని తర్వాత అంత మంచి జరగాలనుకుని మనం ముందుకెళ్తాం. ఇప్పుడు ఆయన ఆల్రెడీ రెఫరెన్సెస్ కూడా ఇస్తున్నారు కదా, ఎవరో శ్రీనివాసరావు గారు ఉన్నారు కారు ఒకటి ఫోర్డ్ ఎకోస్పోర్ట్, అవన్నీ కూడా మీరు చూడండి, కంపేర్ చేసుకోండి. ప్లస్ ఆయన నా దగ్గరే కారు కొనమని చెప్పట్లేదు, తెలుగు యూట్యూబర్ల దగ్గర కొనండి, వేరే వాళ్ళ దగ్గర ఎక్కడో ఒకటి మిస్ఫైర్ అయింది, మీరు కొంటే తెలుగు తెలిసిన వాళ్ళ దగ్గర కొనండి, తెలుగు యూట్యూబర్ల దగ్గర కొనండి, ఏదైనా అవసరం అయితే మీరు పోయి కాంటాక్ట్ కావచ్చు అని చెప్తున్నారు. ఇంకోటి ఆయన ఆ మమతా హాస్పిటల్ పక్కన ఏదో M&M car అని చెప్పాడు కదండి, మీకు అంతగా అయితే మీరు అక్కడికైనా వెళ్ళి రెఫర్ చేసుకోండి, లేదా మీరు 6 లక్షల కారు కొంటున్నప్పుడు ఒక 3,000 పెట్టుకుని ఫ్లైట్ వేసుకుని వెళ్ళిపోండి.
ఓకే.
మీరు తిరుపతి అంటున్నారు, మీకు బెంగళూరు దగ్గర, బెంగళూరు నుంచి ఫ్లైట్ వేసుకుని వెళ్ళిపోండి.
సార్ సార్ ఓకే. ఇక ఇంత మాట్లాడితే కూడా కస్టమర్లు చూడలేరు, మన వాళ్ళు వ్యూవర్స్ కూడా చూడలేరు. సార్ రెండు విషయాలు. తిరుపతి నుంచి కాల్ చేశారన్నారు కదా, ఆ తిరుపతిలోనే నేను డిపార్ట్మెంట్కే కార్ అమ్మాను. వీడియో పరంగా కూడా చెప్తున్నానండి, డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా కార్ అమ్మాను నేను. ఒకవేళ తిరుపతిలో వాళ్ళకి ఎవరికైనా అనుమానం ఉంటే ఇప్పుడు ఈ వీళ్ళకి కాల్ చేయడం ఎందుకు, నాకే కాల్ చేయండి. నేను డిపార్ట్మెంట్ నెంబర్స్ ఇస్తాను. నేను ఎవరికి ఇచ్చాను కారు, ఎట్లుంది ఏందనేది డిపార్ట్మెంటే చెప్తారు కదా. కొన్ని వందల మందికి నేను ఆ డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళకి కార్లు అమ్మానండి. నాకంత అబద్ధం ఆడాల్సిన అవసరం లేదు. నన్ను నా పెంపకం కూడా చాలా పద్ధతిగా పెంచారు మా డాడీ వాళ్ళు. ఎవరిని మోసం చేయకూడదు అన్న విధంగా నన్ను పెంచారు. నాకు అవసరం లేదు సార్. ఇంకొకటి వాళ్ళు ఏమన్నారంటే, ట్రస్ట్గా ఎలా అమ్ముతారు మీరు, అంటే ట్రస్ట్గా ఎలా ట్రస్ట్ చేస్తారు, ఎలా డబ్బులు పంపిస్తారని. ఇప్పుడు నేను దాదాపుగా కొన్ని వందల కార్లు అమ్మాను సార్. కొన్ని వందల కార్లు, భగవంతుడి దయ వల్ల కొన్ని వందల కార్లు అమ్మాను నేను. ఎప్పుడు కూడా ఇంతవరకు ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. నేనే వీడియోలు చెప్తున్నాను. ఇంజన్ పరంగా మాత్రం ఎటువంటి ప్రాబ్లం ఉండదండి. ఒకవేళ ఇంజన్ ప్రాబ్లం ఉంటే వచ్చిన తర్వాత చేపిచ్చిచ్చే బాధ్యత నాది. నేను తీసుకునేది 15,000 రూపాయలైనా నేను ఇంజన్ పోతే మాత్రం ఒకవేళ చేపిచ్చి ఇచ్చే బాధ్యత నాది. ఇంతగనంగా మీకు ఎందుకు నేను భరోసా ఇస్తున్నానంటే నాకు ఫుల్లీ ఇన్స్పెక్షన్ రిపోర్ట్ చేయటం వచ్చు కాబట్టి. అంత పిచ్చి పిచ్చిగా బండ్లు అమ్మేవాడిని కాదు సార్. 2013 నుంచి నేనే ఇదే ఫీల్డ్లో ఉంటాను. అయితే ఈ మాట ఏదైతే ఉందో, ఈ వీడియో ఏదైతే ఉందో, మీకు కాల్ చేసినటువంటి ఎవరైతే ఉన్నారో ఆయన పేరు ముఖేష్ లేకపోతే ఏదో ఉన్నారు కదా, అటువంటి ఫేక్ పర్సన్కి, ఆయన ఆ జెన్యున్ పర్సన్ అయితే ఆ నెంబర్ కూడా మీ ఫోన్లో పడట్లేదంటే అది జెన్యూనిటీ కాదు కదా సార్. నేను నా నెంబర్లు ఇస్తున్నాను, నా ఊరి పేరు చెప్తున్నాను, నా ఖమ్మం, నేను ఖమ్మంలో ఉంటానని చెప్తున్నాను. మీరు ఎవరైనా అండి ఇగోండి చూడండి, నేను గ్రూప్స్ పెట్టి ఏదో నాకు తోచినంతగా నేను బండ్లు చూసుకొని అమ్ముకుంటున్నాను. నా గ్రూప్లోకి వచ్చి వాళ్ళు డీలర్లా లేకపోతే ఫేక్ కాలర్స్ ఎవరో కానీ నా గ్రూప్లోకి వచ్చి నా గ్రూప్లో ఉన్న వాళ్ళ నెంబర్లు తీసుకొని మున్నా నమ్మచ్చా లేదా ఇవన్నీ ఎందుకండి? డైరెక్ట్గా ఉంటే నన్ను అడగరాదని. అంత ఫేక్ చేయాల్సిన అంత అవసరం నాకు లేదు. నేను గడ్డి తినే వ్యక్తిని అయితే నేను డబ్బుల కోసం కాదు, నా డబ్బులు వదిలించుకున్నానే కానీ ఎప్పుడు కూడా నేను గడ్డి తిన్నాను. ఇప్పుడు మీ ఎవరినైతే కింద పడేద్దామని మీరు ఎప్పుడైతే అనుకుంటారో మీరు జీవితంలో కూడా పైకి లెగవరు. ఇప్పుడు ఏదైతే ఫేక్గా నా కస్టమర్స్ కాల్ చేస్తున్నారు కదా చాలామంది, నేను వాళ్ళకు చెప్తున్నాను, ఎప్పుడైనా ఎవరైనా జీవితంలో ఎదగాలి అని ఎవరైతే మనసులో కోరుకుంటారో వాళ్ళ జీవితం మొత్తం హ్యాపీగా ఉంటారు. ఎవరైతే వాడిని కింద పడేయాలని ట్రై చేస్తారో, సార్ నాకైతే టెన్షన్ లేదు సార్, ఇలా ఇటువంటి 1,00,000 కాల్స్ వచ్చినా నేను భయపడను, ఎందుకంటే నేనేందో నాకు తెలుసు. ఒకవేళ వాళ్ళు అన్నట్టుగా ఏదన్నా
అదే మీకు మీ వర్క్ మీకు జెన్యూన్‌గా ఉంటుంది.
సార్ నేనేందో నాకు తెలుసు, నేను ఇచ్చే బండ్లేందో నాకు తెలుసు. ఒకవేళ వాళ్ళు ఫేక్ కాలర్స్ మీకు నెంబర్ లేకుండా మీకు కాల్ చేశారు కాబట్టి వాళ్ళు అనుండొచ్చు, సార్ మీకు ఏదైనా వచ్చిన తర్వాత ప్రాబ్లం వస్తాయి. నేను కూడా మీకు ఒక మాట చెప్తున్నాను, వచ్చిన తర్వాత ప్రాబ్లం వస్తే ఆ కార్లు భయ్యా గానా తోడా బంద్ కదా, వచ్చిన తర్వాత ప్రాబ్లం వస్తే ప్రాబ్లం ఎటువంటి ప్రాబ్లమ్స్ అంటే సార్, ఏదన్నా బల్బులకు సంబంధించినవి కానీ, లేకపోతే పవర్ విండోకి సంబంధించినవి కానీ, లేకపోతే మైనర్ చిన్న చిన్నవి సార్, ఏదన్నా వైబర్స్కి సంబంధించి ఇటువంటి తప్పితే ఇంజన్ పరంగా కానీ, సస్పెన్షన్ పరంగా కానీ, బాడీ పరంగా కానీ, వీడియో పరంగా కూడా నేను ఇప్పుడు మీకు గ్యారంటీ ఇస్తానండి. అన్నిటి పరంగా కూడా ప్రతి ఒక్కటి కూడా నేను గ్యారంటీ ఇస్తాను. నేను అలా డబ్బులు తీసుకొని ఫేక్ చేసే వ్యక్తిని అయితే కాదు. నాది పాల్వంచ, నాకు ఒడ్డుగూడెంలో ఇల్లుంది. పాల్వంచ ఒడ్డుగూడెం అంటే ఒడ్డుగూడెం అనేది సిటీ అండి. పాల్వంచ సిటీలోనే ఆ టీచర్స్ కాలనీ పక్కనే ఒడ్డుగూడెం అయితే ఉంటుంది. నా బండి, మా ఇంటి నెంబర్ 9-3-78. మీరు ఎప్పుడైనా రావచ్చు నన్ను అడగటానికి. ఏదన్నా ఎన్ఓసీల విషయంలో కూడా కొన్ని కొన్ని లేట్ ఉన్నా కూడా నేను క్షమాపణ అడిగి మరీ ఎన్ఓసీలు లేట్ అవుతున్నాయి, నేను ఇస్తా అండి, ఇచ్చేది ఇచ్చేదే. ఒకవేళ ఇయ్యలేని పక్షంలో బండి కూడా రిటర్న్ తీసుకుంటా అని చెప్తున్నాను. అంటే ఫేక్ చేయాల్సిన నాకు అవసరం సార్, మీకు కూడా చెప్తున్నా. మరి అట్లాంటి కాల్స్ వస్తే దయచేసి, అంటే నా మీద ఒకవేళ మీకు నమ్మకం ఉంటే వాళ్ళని అవాయిడ్ చేయండి. మీరు వాళ్ళని అవాయిడ్ చేసింది అంటే వాళ్ళని మీరు అరుస్తారా లేకపోతే ఏమంటారా, నా మీద అభిమానం అనేది ఉంటే, నమ్మకం ఉంటే అవాయిడ్ చేయండి. లేకపోతే వాళ్ళ మాట ఒకవేళ వినేటట్టుగా ఉంటే, మీరు వినరు కాబట్టి నాకు కాల్ చేశారు, చాలా thank you, నాకు అర్థమైంది. సరే ఎక్కడ లేదు sir, second hand vehicle car కొన్న తర్వాత ఎంతమంది అండి వీడియోస్లో అడుగుతున్నాను నేను, ఎంతమందిని మోసం చేయలేదు. చాలామంది డీలర్లు, మా అన్నయ్యే మోసపోయిండు. దాదాపుగా ఒక ఏరియాలో, విజయవాడ గుంటూరు ఏరియాలో స్విఫ్ట్ డిజైర్ కొంటే దాదాపు 2 లక్షల రూపాయలు నష్టపోయిండు. ఇట్లా చాలా చాలామంది నష్టపోయిన వందల మంది ఉన్నారండి డీలర్ దగ్గర బండ్లు కొన్నోళ్ళు. అటువంటి బాధ మా అన్నయ్య ఏదైతే బాధపడ్డారో, లేకపోతే నేను ఒక 2012లో నేను కూడా కొన్ని చోట్ల బండ్లు కొనుక్కొని, అప్పుడు తెలియని టైంలో బండి కొనుక్కొని నేను కూడా చాలా సఫర్ అయిపోయి ఉన్నాను. నేను పడ్డ బాధ ఎవరూ పడకూడదు. నాకు ఈ మోటార్ ఫీల్డ్ మీద బాగా పిచ్చి అనమాట. దాని మీద బాగా అవగాహన పెంచుకొని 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 ఈరోజు నేను కార్లు అమ్ముతున్నాను. నా దగ్గర బండి కొంటే మాత్రం నమ్మకం ఉంటే కొనుక్కోండి, నమ్మకం లేకపోతే నేను కూడా ఎవరిని రిక్వెస్ట్ చేయను. వందల మంది ఉన్నారు డీలర్లు, వందల మంది యూట్యూబర్లు ఉన్నారు, వాళ్ళ దగ్గరే కొనుక్కోండి. నా నుదిటి మీద భగవంతుడు ఏదైతే రాస్తారో అదే నాది. నన్ను నమ్మి, నేను ఇప్పుడే చెప్తున్నాను, నన్ను నమ్మి ఎవరైతే బండి కొనుక్కుంటారో వాళ్ళకి అన్యాయం చేసే వ్యక్తి మున్నా కాదండి. సావనన్న సస్తా కానీ నేను అన్యాయం చేయను, అసలు చేయను, చేసే వ్యక్తిని కాదు.
ఓకే అండి.
అలాంటి మనస్తత్వం నాది. నా గ్రూప్స్లోకి వచ్చి ఎవడు కానీ నన్ను బ్యాడ్ చేయాలనుకుంటే మంచిగా ఉండదు. నేను ఎప్పుడే చెప్తాను, ఎవడన్నా బ్యాడ్ చేయాలంటే మాత్రం మంచిగా ఉండదు నా గ్రూప్స్లోకి వచ్చి. అది ఇక నాకు. Okay sir, okay right, okay thank you sir.
Yeah, okay, thank you, thank you.
మీరు ఒకవేళ కొనాలనుకుంటే కొనండి సార్, మీకు నా తరఫున మాత్రం మీకు ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు sir. Okay sir, okay, thank you sir, thank you sir. Sir number కూడా ఒకసారి చూడండి అండి. ఈ నెంబర్ మీరు సారు చేశారు నాకు. ఒకవేళ మీరు చేయాలంటే చేసి కనుక్కోవచ్చు. అది కరెక్ట్ పద్ధతి కాదండి. ఎవరిని కూడా ఇబ్బంది పెట్టాలి అన్నట్టుగా చేయకండి. నేను ఎవరిని కూడా ఇబ్బంది పెట్టను. నేను ఎప్పుడు కూడా ఎంజాయ్ మనిషిని. నేను చాలా ఎంజాయ్గా ఉంటా, చాలా హ్యాపీగా ఉంటా, అందరితో అన్నయ్య తమ్ముడు అని మాట్లాడుతూ ఉంటా. ఒకవేళ నేను ఇచ్చే బండ్లు మీరు మోసమే పోవచ్చు. మోసం పోయారంటే నేను ఇదే చెప్తాను, ఇంజన్ పరంగా అయితే మోసం పోరండి. ఇంజన్ పరంగా ఎప్పుడు కూడా మోసం పోరు. నాన్ స్టాప్గా నాకు కాల్స్ వస్తూ ఉంటాయి, నాన్ స్టాప్ మాట్లాడలేకపోతాను, అందుకనే మాట్లాడట్లేదు. నాన్ స్టాప్ పొద్దుట నుంచి నాన్ స్టాప్ కాల్స్ అనేది మాట్లాడుతున్నా నేను నాన్ స్టాప్ అండి. అసలు విపరీతమైన కాల్స్. కొంతమంది డబ్బులు కొట్టి కూడా మళ్ళీ రిటర్న్ అడుగుతూ ఉన్నారు. అట్లాంటి వాళ్ళకు కూడా కొన్ని వాటర్ తాగటం జరిగింది. వాటర్ తాగాను నేను ఇప్పుడు. అయితే నేను ఇచ్చే బండ్లలో ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే ఉండవండి. పవర్ విండోస్ అన్నీ కూడా నేను ఇక్కడే చెక్ చేసి పంపుతాను. ఎవరైనా నన్ను బ్యాడ్ చేయాలన్నా నా మీద ఎవరైనా కల్లో కూడా చెడుగా మాట్లాడుకోకూడదని నేను అనుకునే వ్యక్తిని.
और यहाँ पे यही डलवाओ भाई।
ఎవరు కూడా కళలో కూడా నన్ను చెడుగా అనుకోకూడదని అనుకునే వ్యక్తిని. కావాలని ఎప్పుడు కూడా నేనైతే మోసం చేయను. ఏదన్నా చిన్న చిన్న వాటిలలో పవర్ విండోస్ మొన్న బండమ్మి XUV దాదాపు 3 నెలలు 4 నెలలు అవుతుంటే దాన్ని రివర్స్ కెమెరా పని చేయకపోతే అన్న మొన్న నన్ను మోసం చేసేవన్నా అని అంటాను ఒక ఆయన.
भाई दो लड़की उस दिन जो आई थी।
ఏది 800 రివర్స్ కెమెరా కోసం.
मैंगो बेच गया ना।
అది మంచి కరెక్ట్ కాదండి. ఏం 800కు కూడా మీరు అడగటం మంచిది కాదు. నాది పిల్లగాడు, చిన్న పిల్లగాడి మనస్తత్వం నాది, కొద్దిగా అర్థం చేసుకోండి. నమ్మకం ఉంటే కొనండి, నేను కష్టపడతాను.